ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. నూట రెండవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, శోధనల వెంబడి శోధనలు తరుముకొస్తున్నప్పుడు నెమ్మది కోల్పోయిన స్థితిలో కీర్తనాకారుని అంతరంగములో నుండి పెల్లుబికి వస్తున్న ఆవేదన ఇది. ఆయన స్థితి ఎంతటి దయానీయంగా ఉందో ఆయన మాటలను బట్టి అర్థము చేసుకోగలము. ప్రియులారా, సమస్యల వలయములో చిక్కి జీవితమంతా సమస్యలే, వాటికి పరిష్కారం లేదని కృంగిపోతున్నారా? అన్ని ప్రశ్నలే, సమాధానం లేదని నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయారా? పరిస్థితులన్నీ ప్రతికూలమే, అపజయాలే తప్ప విజయము కనుచూపు మేరల్లో కూడా కానరాకున్నదా? ఒక్క మాటలో జీవితమిక ప్రొద్దుగుంకిపోయింది, వెలుతురుకు అవకాశమే లేదని ఒక నిర్ణయానికి వచ్చేశారా? ప్రొద్దుగూకిపోయినప్పటికీ మరలా సూర్యుడు ఉదయిస్తాడనే నిరీక్షణను ఎందుకు కోల్పోతున్నారు? నా జీవితమే మీ జీవితాలకు గొప్ప ఆదర్శం. ప్రొద్దుగ్రుంకిన మీ జీవితాల్లో నీతి సూర్యుడు ఉదయిస్తాడు. గాఢాంధకారము తొలగిపోతుంది. కారు చీకట్లో కాంతిరేఖలు ప్రసరిస్తాయి. మీ పరిశుద్ధతను బట్టి కాదు, ఆయన అత్యున్నత కృపను బట్టి ప్రభు మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటారు. నీ గత జీవితాన్ని ఆయన ప్రశ్నించరు, వాగ్దానాలిచ్చి నెరవేరుస్తారు. నాకు తోడయున్న దేవుడు మీకును తోడుగా ఉండబోతున్నారు. ప్రియులారా, మీ శ్రమగల ఆకోరులోయ ఆశీర్వాదపు నిధిగా ఆవిర్భవించబోతుంది. మీ కన్నీళ్లను ప్రభు ప్రేమతో తుడుస్తాడు. ఏ భయము మిమ్మను భయపెట్టదు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే తుమ్మ చెట్టు ఇశ్రాయేలీల దేశంలో కనిపించే ఒక రకమైన చెట్టు. ఈ చెట్టు యొక్క అన్ని భాగములు ముళ్ళులతో నిండి ఉంటుంది. గాలి వేసినప్పుడల్లా ఆ చెట్టు కదిలి ముళ్ళులు గుచ్చి ఆ చెట్టుకు గాయం ఏర్పడి జిగురు కారుతుంటుంది.
ఆ చెట్టు ఉండేది ఎడారి ప్రాంతం, నీరు లేక ఎండిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో దాని ముళ్ళులు ఆ చెట్టును గుచ్చి గాయపరచుట వలన నీరు బయటకు వస్తుంది. ఇలా నీరంతా బయటకు వస్తున్నప్పుడు ఆ చెట్టు తనను తాను బిగించుకోవడం ప్రారంభిస్తుంది. చివరికి బిగించుకొని చెట్టు బలముగా మారి ఆ ముళ్ళులు రాలిపోతాయి. ఈ చెట్టు ద్వారా తయారు చేసిన వస్తువులు సుమారు నాలుగు వేల సంవత్సరాలకు పైగా ఉపయోగిస్తున్నారు. ఎవరికి అవసరం లేని, ఉపయోగపడని ముళ్ళు చెట్టును కూడా మన దేవుడైన యెహోవా జ్ఞాపకము చేసుకున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మందసము, మోతుక కర్రలు, బద్దే, బల్లెము వంటి చెక్క పనులు అన్నీ ఆ చెట్టుతోనే తయారు చేయబడినవి. దేవుడు పరిశుద్ధ స్థలము కొరకు ఇవ్వమని చెప్పిన కానుకలలో తుమ్మకర్ర కూడా ఒకటి. ప్రియులారా, ఈ విధంగా పరిశుద్ధ గ్రంథములో వాడెల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను అన్న వచనము ప్రకారం అనేక దయ్యముల చేత పట్టబడిన వానిని యేసు క్రీస్తు వెతుకుతూ వచ్చాడు. అతనిలో ఉన్న వేల కొలది దయ్యాలను వెలగొట్టాడు. అతను దుస్తులు ధరించుకొని ఆయన వెంబడి వస్తానని చెప్పినప్పుడు యేసు క్రీస్తు ప్రభు, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ తెలియజేయము అని చెప్పి వానిని పంపివేశాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడిన ప్రకారం వాడు వెళ్ళి యేసు క్రీస్తు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమంతా ప్రకటించెను. అంతవరకు యేసుని వెంబడించని ఆ గ్రామస్తులు వాని సాక్ష్యము వినిన తరువాత యేసు కొరకు ఎదురు చూస్తూ సంతోషముగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించారు. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దీర్ఘకాలంగా ఏర్పడిన గాయముల వలన మీలో ఎవరైనా కృంగిపోయారా? తుమ్మ అనే ముండ్ల చెట్టును మరవకుండా తన యొక్క గొప్ప పని కొరకు ఉపయోగించుకున్నాడు దేవుడు. అదే విధముగా తనకు తానే గాయపరుచుకుంటూ సమాధులలో ఉంటున్న వ్యక్తిని కూడా ప్రభు స్వస్థపరిచాడు. అతనిని కూడా తన నామ మహిమార్థముగా వినియోగించుకున్నాడు. ఆ మంచి దేవుడు గాయపడిన మీ హృదయమును కూడా ఖచ్చితముగా ఓదార్చి ఆయనే మీ గాయమును కట్టి మీ బాధను తొలగించి సంతోషముగా జీవింపజేస్తాడు. అయితే ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ జీవితాన్ని ఒప్పుకొని క్రీస్తు అనే బండ మీద మీ జీవితాన్ని కట్టుకోండి. ఆ బండను ఆశ్రయించండి. ఎందుకంటే అది సజీవమైన బండ. ఆ బండ నిత్య జీవము జీవింపజేసే బండ.
అరణ్యములో ఇశ్రాయేలీల శారీరక దాహాన్ని తీర్చింది. కలువరి సిలువలో సర్వ మానవాళి ఆత్మీయ దాహాన్ని తీర్చగలిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను ఆశ్రయించగలిగితే, ఆ బండ మీద విశ్రమించగలిగితే మీ కన్నీరు ఈ రాత్రి తుడవబడుతుంది. మీ దుఃఖ దినాలు సమాప్తమవుతాయి. ఆశీర్వాదానికి కర్త నీతో ఉన్నప్పుడు ఇక నీ జీవితమంతా నిత్యమైన ఆశీర్వాదాలు. కలవరపడకండి, కన్నీరు రానియకండి, ప్రభువును ఆశ్రయించండి, నిత్యమైన సమాధానము అనుభవించండి. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. అయ్యా, మేము మీ వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ కృంగిన వేళలో సైతం క్రీస్తు అనే బండ ఆధారము చేసుకుని మా జీవితాలను ముందుకు కొనసాగించుటకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రతి బిడ్డతో మీ వాక్యము ద్వారా మాట్లాడండి, ఆదరించండి, బలపరచండి, విశ్వాసంలో స్థిరపరచండి తండ్రి. వాక్యము విన్న ప్రతి బిడ్డ కేవలము విను మాత్రమై ఉండి వారి మనసును మోసపరచుకొనకుండా విన్న వాక్యము ప్రకారము ప్రవర్తించే బుద్ధిని, జ్ఞానమును ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి జీవితాలలో, కుటుంబాలున్న ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అంధకార బంధమైన శక్తులన్నింటినీ తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేసి, నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన దినంలోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.